ఇరవై నాలుగవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. సహోదరి సహోదరులారా, సృష్టిలో ఉన్న ప్రతిదీ ప్రభు నుండి కలిగినదే. ఆకాశము, భూమి, మనందరము సర్వ సృష్టి ప్రభువు సృజించినవే. ప్రభువుని దేవునిగా కలిగిన మనము ఎంతో ధన్యులము. మన పరలోకపు తండ్రి ప్రభువు, మనము ఆయన బిడ్డలము. ప్రభు చేత మనందరము ఆశీర్వదింపబడిన వారము. ఆశీర్వదింపబడటం అంటే ఎంతో డబ్బుని కలిగి ఉండడం, ఒక మంచి ఉద్యోగాన్ని కలిగి ఉండడం, సొంత గృహాన్ని కలిగి ఉండడం, ఆస్తులను కలిగి ఉండడం ఇవన్నీ కాదు. ఇవన్నీ లోకానుసారమైనవి. ఇవన్నీ కలిగి ఉండడం ఆశీర్వదింపబడటం కాదు, కానీ ప్రభువుని కలిగి ఉండడమే గొప్ప ఆశీర్వాదము. ప్రభు మనకు తోడుగా ఉంటే చాలు, తగిన సమయంలో మనకు అన్ని ప్రభువే సమకూర్చుతాడు. ప్రభువుని విడిచిపెట్టి ఈ లోకానుసారమైన ఆశీర్వాదాల వైపు పరిగెత్తకూడదు. ముందు ప్రభువుని అనుసరించాలి. ప్రభు మాటకు లోబడి భయభక్తులు గల జీవితాన్ని జీవించాలి. అప్పుడు ప్రభువే మనల్ని అన్ని రకములుగా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవుడవు ప్రభువా, ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ మీరు సృష్టించినదే తండ్రి. మీ యొక్క గొప్పతనాన్ని గుర్తించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మమ్మల్ని దేవునిగా కలిగిన మేము ఎంతో ఆశీర్వదింపబడిన వారము అని గ్రహించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. లోకానుసారమైన ఆశీర్వాదాల వైపు మా దృష్టి పెట్టే వారముగా కాకుండా మా జీవితాలలో మొదటి స్థానాన్ని మీకే ఇస్తూ మీ పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ఇవన్నీ తాత్కాలికము, మీరే శాశ్వతము అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా. మిమ్మల్ని కలిగి ఉండటమే నిజమైన ఆశీర్వాదము అని మేము గ్రహించి మీకు లోబడి మీకు నమ్మకమైన వారముగా జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.